అన్నా అంత డబ్బులు ఎక్కడదనా?
ఎవరికి చెప్పాక దయాకర్, నైట్ ఐపీఎల్ మ్యాచ్లో బెట్టింగ్ వేసి పదివేలు గెలిచానురా.
పదివేల? అన్నా నాకు కూడా డబ్బులు లేకపోతున్నావు, బెట్టింగ్ అని విషయం డాడీకి చెప్పేస్తా.
మీ అన్ననే బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదరే.
మరీ అంత పొగడద్దులే అన్నా.
సరే ఈ డబ్బులు నీకు ఇస్తా, కానీ ఒక కండిషన్. నా చేత్తో నీ మూతి మీద ఒక దెబ్బ కొడతా, దెబ్బకి వెయ్యి రూపాయలు, అలాగే పది దెబ్బలకి పదివేలు. డీల్ ఓకేనా?
డీల్ నాకు ఓకే. స్టార్ట్. ఒకటి, రెండు, మూడు, నాలుగు,
వేసేసాడు.
పది దెబ్బలు తిన్నా. ఇంక పదివేలు నాది.
పండగ చేసుకో, నీళ్ళు దాగొస్తా.
డాడీ ఫోన్ చేస్తున్నాడు ఏంది? చెప్పు డాడీ.
నాయనా, అన్న దగ్గర పదివేలు ఇచ్చాను, నువ్వు అన్న వెళ్ళి కరెంటు బిల్లు కట్టేసి వచ్చేయండి నాయనా.
అన్నా ఈసారి మాత్రం ఫస్ట్ బ్యాటింగ్ నేను ఆడతాన్నా.
ఆహా, ఫస్ట్ బ్యాటింగ్ ఎప్పుడు అన్నే ఆడాలరా, చిన్న పిల్లకాయలు బౌలింగ్ వేయాలి.
నువ్వు ఎవరైనా చిన్న పిల్లకాయలకు ఫస్ట్ బ్యాటింగ్ ఇస్తారనా? నువ్వేందన్నా రివర్స్ లో చెప్తున్నావు?
చిన్నపిల్లోడు అంటున్నావు, మాటలు మాత్రం తెలివిగా మాట్లాడుతున్నావే, నువ్వు చిన్నపిల్లోడివే.
నో ప్లీజ్ నా, ఈ ఒక్కసారికి ఫస్ట్ బ్యాటింగ్ ఈనా.
సరే అయితే టాస్ వేద్దాం,
నా దగ్గర కాయిన్ కూడా లేదునా.
నేను చూసుకుంటాలే, నువ్వు వెయిట్ చేయి తమ్ముడు. ఈ చెమ్మ ఉన్న సైడ్ పడితే ఫస్ట్ బ్యాటింగ్ నాది, చెమ్మ లేని సైడ్ పడితే ఫస్ట్ బ్యాటింగ్ నీది.
సరే అన్న టాస్ ఎయ్. ఈసారి కూడా ఫస్ట్ బ్యాటింగ్ నీదే అన్నా.
పాపం లక్కు కూడా నీకు ఫేవర్ చేయలేదు తమ్ముడు.
ఆపు నా, నువ్వు మొండి ఆడావు.
మొండే నేనేం మొండాడాన్రా, న్యాయంగా టాస్ వేసే కదా బ్యాటింగ్ తీసుకున్నాను.
కాదు, నువ్వు టాస్ వేసేటప్పుడు ఆ రాయికి నీ ఎంగులు పూసావు, అందుకే అది నువ్వు చెప్పినట్టు పడింది.
మీకిప్పుడు బాగా అర్థమైంది కదండి నేను ఎందుకు ఫస్ట్ బ్యాటింగ్ ఎప్పుడు వీడికి ఎందుకు ఇవ్వనానో. కుళ్ళు పోతున్నా ఎలా, మూసుకొని వెళ్ళి బాలే.
మొండి చేసి బ్యాటింగ్ తీసుకునేసా
నేను న్యాయంగా టాస్ చేసి బ్యాటింగ్ తీసుకున్నా, మూసుకొని బాలేదే.
వేస్తాను కానీ ముందు రూల్స్ ఏందో చెప్పునా.
రూల్స్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓవర్కి ఆరు బాళ్ళు. నేను బ్యాట్తో నువ్వు వేసిన బాల్ని డైరెక్ట్గా బౌండరీ అవతలకు కొట్టానంటే అది సిక్స్. ఒకవేళ ఆ బాల్ దొల్లుకుంటూ వెళ్ళి బౌండరీకి తగిలిందంటే ఫోర్.
నో, ఈ రూల్స్ మాకు కూడా తెలుసునా.
మరి నన్ను ఎందుకు అడిగావు?
వేసేసాడు.
నేను అడిగిన రూల్స్ ఏంటంటే వికెట్ ఏది, వన్ పిచ్ క్యాచ్ అవుటా కాదా, ఇంకే మిద్దె పైన సిక్స్ ఫోర్ ఏదని.
ఓహో అదా రూల్ నెంబర్ వన్, ఇదే మనకు wicket. Rule number two, one pitch catch పట్టుకుంటే not out.
డైరెక్ట్ క్యాచ్ పట్టుకుంటేనే అవుట్.
వన్ పిచ్ క్యాచ్ కూడా పెట్టుకుందావునా, లేకపోతే నువ్వు అవుట్ అవ్వవా?
నాకు కావాల్సింది కూడా అదే కదా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
యాందనా ఏదో అంటున్నావా?
ఏం లేదురా, అంటే నువ్వు నన్ను డైరెక్ట్ క్యాచ్ పట్టుకొని అవుట్ చేయలేవని చెప్పి నవ్వు వచ్చింది.
సరేనా, నిన్ను డైరెక్ట్ క్యాచ్ పట్టుకొని అవుట్ చేస్తా అన్న.
పాపం పిల్లకాయల్ని రెచ్చగొడితే రెచ్చిపోతారు కదండి.
మరి రెచ్చగొడితే రెచ్చిపోతారండి.
Game start. ఓ యాడికి బాల్ని తిప్పతా పరిగెత్తుకుంటూ వేస్తున్నావా?
బౌలింగ్ వేస్తున్నా అన్నా.
ఓహో అవునా, నేను ఇంకా
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ.
అని ఆరు చుక్కలు ముగ్గేస్తున్నావు అనుకున్నాలే. లేకపోతే నువ్వు బౌలింగ్ వేయడానికి ఇదేమైనా గ్రౌండ్ అనుకుంటున్నావా? మిద్దిరా.
అప్పుడు ఇంకెట్టేయాలనా?
సింపుల్, బాల్ని ఇలాగ వేయకుండా ఇలాగ వేయి.
నో, ఆ విధంగా చిన్నపిల్లకాయలకేస్తారనా?
సరే, నువ్వు చిన్న పిల్లోడివా పెద్ద పిల్లోడివారా?
చిన్నపిల్లోడిని.
మరి నీతో ఆడుకునేటప్పుడు నేను కూడా చిన్న పిల్లోడినే కదరా. లేకపోతే బాల్ ఇలా వేసి నన్ను అవుట్ చేయలేవని ఒప్పేసుకో, నీకు ఇష్టం వచ్చినట్టు బౌలింగ్ వేసుకోవచ్చు.
నువ్వు నన్ను ఎంత రెచ్చగొట్టినా సరే నీ అవ్వ
అది చూద్దాం.
బాల్ ఇట్టేసా నిన్ను అవుట్ చేస్తా అన్న. అన్నను ఎలాగైనా నువ్వే అవుట్ చేయాలరా. అవుటే!
ఎగిరింది జాలు గాని నా స్కోరు యాభై. ముందు దాన్ని గెలవండి, తర్వాత మాట్లాడుకుందాం.
ఓవర్లు యాభై కొట్టేస్తే ఏమన్నా ప్రాబ్లమా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాల. కొడతావా ఏటి మళ్ళీ?
ఏందిరో పెద్ది సినిమాలో రామ్ చరణ్ లాగా కొట్టావు.
రామ్ చరణ్ అన్న డై హ్యాట్ ఫ్యాన్స్ ఇక్కడ.
ఏది రామ్ చరణ్ స్పెల్లింగ్ చెప్పా?
అంటే అది
రెండు రోజులు పడుతుందా?
దేనికినా?
స్పెల్లింగ్ చెప్పడానికి.
నో, నన్ను మళ్ళీ ఎక్కిరిద్దు కానీ ముందు బాలేనా?
యాడికి బాలేసేదా? మూసుకొని బ్యాటీరా, నువ్వు ఎప్పుడు అవుట్ అయిపోయావా?
నో, నేనెందుకు అవుట్నా?
బాల్ని బయటికి కొట్టేస్తే అవుటే కదా తమ్ముడు.
నో, ఈ రూల్ నువ్వు ముందే చెప్పాలి కదనా.
నువ్వు ముందే అడగాలి కదా తమ్ముడు.
అన్న చిన్న పిల్లకాయలతో మొండాడుతున్నావు కదా, మొండి దేవుడు మొండి చూపిస్తాడు చూడు.
వీడికి బాగా చూపించినట్టున్నాడు, మూసుకొని బాలేరా.
ఏమన్నా మొండి దేవుడు కనిపించాడా?
మరీ ఇంత మొండిగా కనిపిస్తాడని అనుకోలేదు. తాగడానికి నీళ్ళీరా, చచ్చిపోయేలా ఉన్నాను.
పాపం బాగా తగిలినట్టుంది, వెళ్ళి నీళ్ళు తెచ్చిద్దాం.
పిల్ల నాయాలు ఎంతమంది చూడలేదు ఇలాంటి వాళ్ళే.